నమస్తే అండి, Vantacheyyi ఈరోజు గుమ్మడికాయ హల్వా చేసింది. అది ఎలాగో మనం ఇప్పుడు నేర్చుకుందాం. ఈ గుమ్మడికాయ హల్వా చాలా టేస్టీగా ఉంటుంది, అలాగే ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. ఇది వెయిట్ లాస్ అవ్వాలనుకునే వాళ్ళు రెగ్యులర్గా తినచ్చు, అంత బాగుంటుంది. ఇందులో ఉండే పోషకాలు కూడా చాలా ఎక్కువ. ఈ గుమ్మడికాయలు చాలా గట్టిగా ఉంటాయి. దీన్ని పీల్ ఆఫ్ చేయటం కూడా చాలా కష్టం. వీటిని కట్ చేయాలంటే గట్టిగా నేలకేసి కొడితే కానీ పగలవు, అంత హార్డ్గా ఉంటుంది. నేను తీసుకున్నది కాస్త చిన్న కాయ కాబట్టి బాగా పదునుగా ఉన్న చాకుతో కట్ చేశాను. ఇది కట్ చేయడానికి చాలా టైం పట్టింది నాకు. మనం ఏ కూరగాయలు కొన్నప్పటికీ కొద్ది రోజులకి అవి పాడైపోతాయి కదా. ఆఖరికి గుమ్మడికాయల్లోనే బూడిద గుమ్మడికాయ కూడా కాలు తగిలితే పాడైపోతుంది అంటారు. కానీ ఈ తీపి గుమ్మడికాయ మాత్రం సంవత్సరం అంతా నిలవ ఉంటుంది, అస్సలు పాడవదు. అయితే ఈ గుమ్మడికాయని ఇలా రెండు ముక్కలుగా చేసుకుని మీరు మొత్తం హల్వా చేసుకోవాలంటే మొత్తం వాడుకోండి. నేను సగం మాత్రమే చేస్తున్నాను. ఇది కట్ చేసిన తర్వాత కూడా రెండు భాగాలు చేయడానికి కూడా చాలా కష్టమైపోయింది. నా చెయ్యి కూడా నలిగిపోయింది. కాబట్టి మీరు చాలా జాగ్రత్తగా చేయండి. ఈ గుమ్మడికాయని నేలకేసి కొట్టినప్పుడు చిన్న ముక్కలు అయిపోవడం లేదా మెత్తగా అయిపోవడం అలాంటిది ఏదన్నా అవుతుందని మాత్రం అనుకోకండి. ఎందుకంటే ఇది పగలగొట్టినా సరే ముక్క అయితే చాలా గట్టిగా ఉంటుంది. ఇంత గట్టిగా ఉండే గుమ్మడికాయ ఉడకడానికి మాత్రం చాలా తక్కువ టైం పడుతుంది. ఇది వేడి తగిలిన వెంటనే మగ్గిపోతుంది. నేను తీసుకున్నది చాలా చిన్న గుమ్మడికాయ అయినప్పటికీ లోపల చూడండి ఎన్ని గింజలు ఉన్నాయో కదా. వీటిని ఈజీగా సెపరేట్ చేసుకోవడం అంటే ఆ పీచు నుండి ఈజీగా గింజలు వేరు చేయటం, ఆ గింజల లోపల నుంచి మనం తినే గుమ్మడి విత్తనాలు ఉంటాయి కదా, వాటిని ఎలా ఈజీగా తీసుకోవాలో నేను త్వరలోనే ఒక వీడియో చేసి పెడతాను. ఇప్పుడు ఇందులో ఉన్న గింజలు వీలైనంత వరకు పీచు కూడా ఎంతవరకు వస్తే అంతవరకు జాగ్రత్తగా తీసి సెపరేట్ చేసుకోవాలి. ఇప్పుడు ఇలా నీట్గా విత్తనాలన్నీ తీసేసుకున్న ఈ గుమ్మడికాయ ముక్కకి పైనున్న పీలంతా తీసేయాలి. ఇది చాలా హార్డ్గా ఉంటుంది, చాలా కష్టం తీయటం, చాలా జాగ్రత్తగా చేయండి. మనం చేసుకునేది హల్వా కాబట్టి ఖచ్చితంగా గుమ్మడికాయ పైనున్న చెక్కు తీసేసుకోవాలి.
వీటిని చాకుతో కట్ చేసుకుంటేనే మనకి కాస్త ఈజీగా వస్తుంది. పీలర్తో చేస్తే మాత్రం పీలర్ విరిగిపోతుంది, కానీ తీయటం అయితే చాలా కష్టం. చాలా జాగ్రత్తగా తీసినా కానీ నా చెయ్యి అయితే కట్ అయింది. ఈ గుమ్మడికాయ అంతా చెక్కు తీసిన తర్వాత నిలువుగా ముక్కలుగా కోసుకుని ఇలా క్యారెట్ తురిమే వాటితో సన్నగా తురుముకోవాలి. ఇదంతా పూర్తిగా తురుముకున్న తర్వాత స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకుని అందులో అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని డ్రై ఫ్రూట్స్ అన్నీ ఫ్రై చేసుకోవాలి. నెయ్యి బాగా కాగిన తర్వాత 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు వేసుకుని గోల్డెన్ బ్రౌన్ కలర్ అయ్యేంత వరకు వేయించుకోవాలి. ఇవి బ్రౌన్ కలర్లోకి వేగిన వెంటనే ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో 1 టేబుల్ స్పూన్ కిస్మిస్ వేసుకోవాలి. కిస్మిస్ కొద్దిగా వేగిన తర్వాత బాదం పప్పుని చిన్న ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. డ్రై ఫ్రూట్స్ అనేవి కేవలం మీ ఆప్షనలే, మీకు ఏవి అందుబాటులో ఉంటే వాటిని వేసుకోండి. కట్ చేసుకుని వేసుకున్నా పర్వాలేదు, 2 భాగాలుగా చేసుకుని వేసుకున్నా పర్వాలేదు. బాదం పప్పు మీకు అందుబాటులో ఉంటే వేసుకోండి, లేదంటే జీడిపప్పు కిస్మిస్ వేసుకున్నా సరిపోతుంది. ఇవేమీ లేకపోయినా కూడా హల్వా చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వేగినాయి కదా, వీటిని కూడా ఒక ప్లేట్లోకి తీసుకుని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే నెయ్యిలో మరొక అర టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుని నెయ్యి కరిగిన తర్వాత మనం తురిమి పెట్టుకున్న గుమ్మడి, నేను బెల్లం వేసుకోవడానికి వీలుగా ఉంటుంది కాబట్టి ఒక కప్పులో కొలతగా వేసుకున్నాను. నేను తురిమిన గుమ్మడికాయ తురుము మొత్తం 4 కప్పులు వచ్చింది. ఈ గుమ్మడికాయ తురుమంతా వేసుకుని చిన్న మంట మీద వేపుకోవాలి. గుమ్మడికాయ ఎంత గట్టిగా ఉంటుందో వేడి తగిలిన వెంటనే అంత త్వరగా మగ్గిపోతుంది. గుమ్మడికాయలో నీటి శాతం ఎక్కువ ఉంటుంది కాబట్టి ఆ నీరు కాస్త ఎగిరిపోయి ఈ గుమ్మడి తురుమంతా పొడి పొడిగా అయ్యేంత వరకు చిన్న మంట మీదే వేపుకోవాలి. ఈ గుమ్మడికాయ వల్ల ఎన్ని ప్రయోజనాలు ఉన్నాయో ఇప్పుడు మనం తెలుసుకుందాం. క్యారెట్, చిలకడ దుంప ఇవి ఆరోగ్యానికి చాలా మంచివి అని చెప్తారు కదా, వాటిలో ఉన్నట్టుగానే గుమ్మడికాయలో కూడా బీటా కెరటిన్ ఎక్కువ ఉంటుంది. మనం రోజులో అరకప్పు గుమ్మడి ముక్కలతోనే మనకు రోజుకు అవసరమైన విటమిన్ ఏ అందుతుంది. మనకి కళ్ళు బాగా కనబడటానికి ఇది చాలా బాగా పనిచేస్తుంది. అలాగే గుండె, ఊపిరితిత్తులు, కిడ్నీలు వంటి అవయవాలకి కూడా ఇది చాలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తుంది.
ఈ తీపి గుమ్మడికాయ బీపీని కంట్రోల్లో ఉంచుతుంది. అలాగే ఇది బీపీ ఉన్నవాళ్ళు, షుగర్ ఉన్న వాళ్ళు కూడా రెగ్యులర్గా తినచ్చు. ఈ గుమ్మడికాయ గింజల్లో కూడా చాలా ఖనిజాలు ఉంటాయి. అందుకే వీటిని అస్సలు పడేయకండి. ఇప్పుడు చూడండి, ఈ గుమ్మడి తురుమంతా చక్కగా ఉడికిపోయి పొడి పొడిలాడుతుంది కదా. ఇప్పుడు ఇందులో 1 కప్పు బెల్లం తురుము వేసుకోవాలి. నేను 4 కప్పుల గుమ్మడి తురుముకి 1 కప్పు బెల్లం తురుము వేసుకున్నాను. మీరు ఇంకొంచెం స్వీట్ ఎక్కువ తినేలా ఉంటే వేసుకోండి. మీరు బెల్లంకి బదులుగా పంచదార వేసుకోవచ్చు, లేదా సగం బెల్లం సగం పంచదార కూడా వేసుకోవచ్చు. మన అనుకూలతను బట్టి ఏది వీలుగా ఉంటే అది వేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళు, బరువు తగ్గాలనుకున్న వాళ్ళు ఖచ్చితంగా బెల్లమే వేసుకోండి. మనం వేసుకున్న బెల్లం అంతా కరిగిపోయి ఈ గుమ్మడి తురుము కూడా చక్కగా ఉడికిపోతుంది. బెల్లం వేసుకున్న తర్వాత కూడా మనం మంట పెద్దగా పెట్టకూడదు, చిన్న మంట మీదే ఉడకనివ్వాలి. లేకపోతే బెల్లం పాకం ముదిరిపోయి మాడిపోయి చేదైపోతుంది. మీకు అడుగు పట్టినట్టు అనిపించినా, ఎక్కడైనా మాడుతుంది అని అనిపించినా వెంటనే 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నేను ఈ హల్వాలో మధ్య మధ్యలో నెయ్యి వేస్తూ ఉన్నాను. మిగతా హల్వాల్లాగా ఈ గుమ్మడి హల్వాకి నెయ్యి కూడా మరీ ఎక్కువేమీ పట్టదు. నేను గుమ్మడికాయ కట్ చేసినప్పుడు చూశారు కదా, ఇందులో పీచు చాలా ఎక్కువ ఉంటుంది, అలాగే క్యాలరీలు కూడా తక్కువ ఉంటాయి. సో దీనివల్ల మనకి త్వరగా ఆకలి వేయకుండా బరువు పెరగకుండా చూస్తుంది. గుమ్మడికాయలో బీటా కెరోటిన్తో పాటు vitamin C, vitamin E, iron, folate కూడా గుమ్మడికాయలో ఎక్కువే. అందువల్ల మన శరీరంలో రోగనిరోధక శక్తి కూడా ఎక్కువగా ఉంటుంది. ఫలితంగా ఇన్ఫెక్షన్ల బారిన పడకుండా కాపాడుతుంది. ఒకవేళ ఏదైనా ఇన్ఫెక్షన్స్ వచ్చినా త్వరగా బయటపడచ్చు. ఇప్పుడు హల్వా అంతా దగ్గరికి అయింది కదా, ఇందులో నేను 1 టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకున్నాను. మనం ఇలా నెయ్యి వేసుకోవడం వల్ల హల్వా పూర్తయిపోయి చల్లారిపోయిన తర్వాత కూడా డ్రైగా అయిపోయి ఎండిపోయినట్టు ఉండకుండా మంచి టెక్స్చర్తో జ్యూసీగా ఉంటుంది. ఇప్పుడు ఈ హల్వాని మరొక నిమిషం పాటు చిన్న మంట మీదే కలుపుకుని ఇందులో చిటికెడు ఉప్పు వేసుకోవాలి. ఉప్పు వేసిన తర్వాత 5 చిన్న యాలకుల్ని మెత్తగా పౌడర్ చేసి వేసుకోవాలి. ఇప్పుడు చివరిగా మరొకసారి నేను ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను.
ఇందులో ఇలా ఉప్పు వేసుకోవడం వల్ల ఈ స్వీట్ అనేది చక్కగా బ్యాలెన్స్ అయ్యి చాలా రుచిగా ఉంటుంది. మనం వాడుకునే బెల్లంలో కొన్నిటిలో ఉప్పు ఉంటుంది కదా, అటువంటి బెల్లం వాడితే ఇలా వేరుగా ఉప్పు వేసుకోక్కర్లేదు. గుమ్మడికాయలో చిన్న వగరు వాసన ఉంటుంది. మనం ఇలా యాలకుల పొడి వేసుకోవడం వల్ల ఆ వాసన కూడా ఉండదు. ఇలా దగ్గరకైన ఈ హల్వాలో మనం ఫ్రై చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్ అన్నీ వేసుకుని బాగా కలిసిపోయేంత వరకు కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసుకుని వేడివేడిగా కానీ చల్లారిన తర్వాత కానీ సర్వ్ చేసుకోవడమే. చిన్నపిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ వరకు ప్రతి ఒక్కరూ తినగలిగేంత ఆరోగ్యకరమైన ఈ గుమ్మడి హల్వాని మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో కామెంట్ సెక్షన్లో తప్పకుండా నాకు తెలియచేయండి. నా ఛానల్ కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నమస్కారం.